అబద్దాలు మోసంతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. కేసీఆర్ ఉండగా జూన్ నెలలోనే రైతు బంధు వేసేవాళ్లమని, ఆగస్టు నెల వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇవ్వలేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం 4,000 రూపాయల పెన్షన్, తులం బంగారం ఎగ్గొట్టిందన్నారు. సిద్దిపేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు లబ్ధిదారులకు అందజేశారు. 8 నెలల నుంచి మధ్యాహ్న భోజన కార్మికులకు జీతాలు రావడం లేదని హరీష్ రావు తెలిపారు.
దయచేసి ఈ చెక్కులు రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం నాడు తప్పకుండా బ్యాంకులో వేసుకోండి. లేట్ అయితే మళ్ళీ డేట్ అయిపోయి మళ్ళీ చెక్కు రీవాలిడేషన్ కోసం హైదరాబాద్ పోయి రావాలంటే అది మీకు ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది, డబుల్ పని అవుతుంది. సో రేపు ఆదివారం, ఇవాళ శనివారం, రేపు ఆదివారం, సోమవారం నాడు మాత్రం తప్పకుండా చెక్కులు తీసుకుపోయి బ్యాంకులో వేసుకుంటే డ్రా చేసుకున్నాడు మీ ఇష్టం, కానీ బ్యాంకులో మాత్రం సోమవారం వేయాలి. ఆలస్యం చేయకుండా బ్యాంకులో వేసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. సరే, మీరందరూ ఆపదలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో పోయి చాలా ఖర్చు పెట్టుకుంటారు, కానీ ఏదో ఉడతా భక్తిగా ప్రభుత్వం నుంచి మీకు కొంత చేదోడు వాదోడుగా ఉండాలి. ఇంత అప్పుల పాలైనరు, ఇంత కష్టాల పాలైనరు కనుక మీకు చేయూతను అందించడం కోసం ఈ యొక్క సహాయాన్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మీరందరూ కూడా దీన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకేదైనా భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఎటువంటి సహకారం కావాలన్నా మా తలుపులు తెరిచే ఉంటాయి. ఎవరైనా ఎప్పుడైనా ఏ సాయం కావాలన్నా మీరు నేరుగా మన కార్యాలయానికి రండి. మా ఆఫీసులో ఆసుపత్రులకు సంబంధించి కానీ ఇంకా ఏ రకమైన కష్టాల్లో, సుఖాల్లో, పండగలు దేనికైనా కూడా మీ సేవలో ఎల్లవేళలా ఉంటాం. అన్ని సందర్భాల్లో కూడా చేతనైనంత వరకు మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇవాళ రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వం ఎట్లయిపోయిందంటే, కేసీఆర్ ఉండగా 2000 పింఛన్ బరాబర్ టైం మీద వచ్చింది. వీళ్ళు 4000 ఇస్తామన్నారు. 4000 మాట దేవుడు ఎరుగు, కానీ ఇచ్చే 2000 కూడా టైంకి ఇస్తలేరు. 2 నెలల పింఛన్ బాకీ పడ్డది. ఇవాళ మనకు జూలై నెల పెన్షన్ రావాలి, ఆగస్టు నెల పెన్షన్ రావాలి. 4000 ఇస్తామన్నారు, అవి ఇయ్యలేదు, కానీ ఇచ్చే 2000 కూడా ఇప్పుడు 2 నెలల నుంచి బాకీ పెట్టి ముసలోళ్ళను గోసపుచ్చుకుంటున్నది, వికలాంగులను గోసపుచ్చుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు, మా రాయనర్స్ గారు అన్నట్టు ఏడాది, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు అయినా పెళ్ళి అయినాక ఈ ప్రభుత్వం చెక్కులు కూడా ఇస్తలేదు. ఆ రోజు ఏమన్నారు, ఏ కేసీఆర్ లక్ష ఇస్తుండు, మేము తులం బంగారం ఇస్తామన్నారు. తులం దేవుడు కానీ ఇచ్చే లక్ష కూడా ఎగబెట్టేసి, ఆయనేమో 4000 అన్నారు, ఇచ్చే 2000 ఇస్తలేరు. ఈడనేమో తులం బంగారం కలుపుతామన్నారు, ఇచ్చే 1,00,000 రూపాయలు కూడా ఆగబెట్టింది. అంటే అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ ఒకటొకటిగా ఎగబెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.